వ్యవస్థలను గాడిన పెట్టే అత్యున్నత వ్యవస్థ న్యాయ వ్యవస్థ. ఎవరు తప్పు చేసినా శిక్షించే అత్యున్నత అధికారాలు కలిగిన వ్యవస్థ న్యాయ వ్యవస్థ. ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం కోసం తొక్కే గడప న్యాయ వ్యవస్థది. ఈ ప్రపంచంలోని అన్ని దేశాలలో న్యాయ వ్యవస్థదే అత్యున్నత స్థానం. జూలై 17న అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. అంతర్జాతీయంగా న్యాయ వ్యవస్థను బలోపేతం చేయడమే అంతర్జాతీయ న్యాయ దినోత్సవం యొక్క లక్ష్యం. ప్రస్తుత రోజుల్లో సామాన్యుడికి న్యాయం కలిగేలా న్యాయ వ్యవస్థ పలు చట్టాలను తీసుకువచ్చింది. రోమ్ శాసనాన్ని చారిత్రాత్మకంగా స్వీకరించిన రోజుకు గుర్తుగా జూలై 17ను అంతర్జాతీయ న్యాయ దినోత్సవంగా జరుపుకోవాలని 1998లో నిర్ణయించారు. అయితే శిక్షార్హతకు వ్యతిరేకంగా పోరాటం కొనసాగించడం, యుద్ధ నేరాలు, మానవత్వానికి వ్యతిరేకంగా జరిగే నేరాలు, మారణ హోమంలో బాధితులకు న్యాయం అందించడం వంటి వాటి ప్రాముఖ్యాన్ని తెలియజేయడానికి ఈ రోజున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తారు. న్యాయంపై ప్రజల్లో అవగాహన కల్పించి ఐక్యంగా న్యాయం కోసం పోరాడేలా చేయడం, అలాగే బాధితుల హక్కులను సాధించడం ఈ రోజు యొక్క ఉద్దేశం. అంతేకాకుండా ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టేలా ప్రజలను సమాయత్తం చేయడం, అనేక నేరాల నుండి ప్రజలను రక్షించడంతో పాటు దేశ శాంతి భద్రతలను పరిరక్షించడం, దేశ శ్రేయస్సుకు భంగం కలిగించే వ్యక్తులకు హెచ్చరికలు చేసేలా పలు కార్యక్రమాలు చేపడతారు. అంతర్జాతీయ న్యాయ దినోత్సవాన్ని అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ దినోత్సవం అని కూడా పిలుస్తారు. అంతర్జాతీయ నేరాలలో బాధితులకు న్యాయం జరిగేలా చేయడం, అంతర్జాతీయంగా జరిగే క్రిమినల్ జస్టిస్కు మద్దతు ఇచ్చేలా ప్రోత్సహించడం దీని ముఖ్య ఉద్దేశాలు. 1998 నుంచి సుమారు 139 దేశాలు ఇందుకు సంబంధించిన ఒప్పందాలపై సంతకాలు చేశాయి. కాగా సమాజంలో ఏ ఒక్కరికి కూడా అన్యాయం జరగకూడదన్నదే అంతర్జాతీయ న్యాయస్థానం ముఖ్య ఉద్దేశం. అంతర్జాతీయ క్రిమినల్ జస్టిస్ ఏర్పాటుకు గుర్తింపు చర్యగా ప్రతి ఏటా ప్రపంచవ్యాప్తంగా ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అంతర్జాతీయ న్యాయస్థానాన్ని ప్రోత్సహించడానికి ప్రపంచవ్యాప్తంగా వివిధ కార్యకలాపాలు జరుగుతుంటాయి. ఈ రోజు న్యాయ వ్యవస్థపై ప్రజల్లో అవగాహన కల్పించేలా అనేక కార్యక్రమాలు చేపడతారు. ఎన్నో ఏళ్లుగా చేపట్టిన కార్యక్రమాల ఫలితంగా ప్రస్తుతం న్యాయ వ్యవస్థ పట్ల, వాటి పనితీరు పట్ల భారతదేశంలోని ప్రజల్లో అవగాహన చాలా వరకు పెరిగిందని చెప్పవచ్చు. గతంతో పోలిస్తే న్యాయ వ్యవస్థ గడప తొక్కడం ఇప్పుడు సులభతరంగా మారింది. దీంతో ఎంతోమంది సామాన్యులు సైతం న్యాయం కోసం కింది కోర్టు నుండి మొదలుకొని అత్యున్నత న్యాయస్థానం వరకు వివిధ దశల్లో పోరాటాలు చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఒకప్పుడు గ్రామాల్లో జరిగే వివాదాల్లో న్యాయం కోసం పెద్ద మనుషులను ఆశ్రయించి పంచాయతీలను పెట్టించడం సామాన్యులకు ఆనవాయితీగా ఉండేది. పెరిగిన సాంకేతికత, ప్రచార ప్రసార సాధనాల విస్తృతి కారణంగా సామాన్యులు ఇప్పుడు రచ్చబండ పంచాయతీలను కాకుండా న్యాయస్థానాలను ఆశ్రయించి న్యాయం పొందుతున్నారు. ఇదంతా న్యాయ వ్యవస్థ పట్ల ప్రజల్లో పెరిగిన అవగాహనకు నిదర్శనంగా చెప్పవచ్చు. న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉండబట్టే దేశంలోని మిగతా వ్యవస్థలు తమ విధులను సాఫీగా న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉండబట్టే దేశంలోని మిగతా వ్యవస్థలు తమ విధులను న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉండబట్టే దేశంలోని మిగతా వ్యవస్థలు తమ విధులను సాఫీగా నిర్వహించగలుగుతున్నాయని చెప్పక తప్పదు.
అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా న్యాయమూర్తులకు, న్యాయవాదులకు మరియు న్యాయ సిబ్బందికి అందరికీ శుభాకాంక్షలు. ఈ న్యాయ దినోత్సవాన్ని జూలై 17 ప్రతి సంవత్సరం ఇంటర్నేషనల్గా మొత్తం యావత్ ప్రపంచం జరుపుకుంటారు. దీంట్లో ప్రతి ఒక్కరికి న్యాయం అందడం, న్యాయ సహాయం చేయడం, న్యాయానికి సంబంధించిన ప్రతి అంశం ఉంటుంది. కాబట్టి న్యాయం అనేది ఈరోజు సమాజంలో ప్రజలందరూ న్యాయం కోసం ఎదురు చూస్తున్నారు. ఈ న్యాయ దినోత్సవం సందర్భంగా సమాజంలో జరిగే ప్రతి అన్యాయాన్ని ఎదిరిస్తేందుకు ఈ న్యాయ దినోత్సవం ఉంటుంది. కాబట్టి ఎక్కడ మారణ హోమాలు జరిగినా, ఎక్కడ న్యాయం అందకపోయినా ఈ న్యాయ దినోత్సవం సందర్భంగా అందరికీ, పేదవారు అందరికీ న్యాయ దినోత్సవం సందర్భంగా వారు న్యాయమూర్తులకు, న్యాయవాదులకు వారికి విజ్ఞప్తి చేసుకోవచ్చు. ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు.
అంతర్జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్న సిబ్బంది అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇవాళ న్యాయ దినోత్సవం నాడు మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఇవాళ ఈ సమాజంలో మూడు ఎగ్జిక్యూటివ్, అదేవిధంగా లెజిస్లేచరు, న్యాయ వ్యవస్థ ఉంటాయి. లెజిస్లేచరు మరి చట్టాలు చేస్తే ఎగ్జిక్యూటివ్ దాన్ని నిర్వహిస్తూ ఉంటుంది. ఈ సందర్భంలో ఈ రెండింటి మధ్యన సమన్వయం ఏమైనా లోపిస్తే ఖచ్చితంగా జ్యుడిషియరీ దాన్ని చక్కదిద్దుతుంది. అదేవిధంగా ఇవాళ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ న్యాయ వ్యవస్థ అనేది సమాజానికి కవచంగా పనిచేస్తుంది. ఏ ప్రాంతంలో ఏ విషయంలో అన్యాయం జరిగినా కూడా ఈ న్యాయ వ్యవస్థ వారి హక్కుల రక్షణ కోసం నిలబడతా ఉన్నది. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు, న్యాయ వ్యవస్థలో పనిచేస్తున్న అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ సమాజంలో జరుగుతున్న ఏ అన్యాయానికైనా ప్రతి ఒక్కరు, ప్రతి న్యాయవాది కానీ ఆ వ్యవస్థలో పనిచేస్తున్న సిబ్బంది కూడా ఖచ్చితంగా వారికి అండగా ఉండి, హామీగా ఉండి వారి హక్కుల రక్షణ కోసం మరొకసారి మనం అందరం కూడా ప్రతినబూనాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జాతీయ న్యాయ దినోత్సవం సందర్భంగా నా తోటి న్యాయవాదులకు, న్యాయవాద సిబ్బందికి మరియు జ్యుడిషియల్ ఆఫీసర్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ న్యాయం దినోత్సవం అనేది ప్రజలందరికీ సంబంధించినది. ఎందుకంటే ఎవరికి ఎక్కడ అన్యాయం జరిగినా, ఎవరికి ఏ బాధ కలిగినా కోర్టులోనే ఆశ్రయిస్తారు కాబట్టి అక్కడ న్యాయం జరగాలనేది ప్రతి ఒక్కరు కోరుకుంటారు. అలాంటి రోజు రేపు 17th రోజు జరుపుకుంటున్నాం కాబట్టి అందరూ కూడా కోర్టుల ద్వారా న్యాయం కోసం రావాలని, వాళ్ళకు తప్పకుండా ముందో వెనుకో కొంచెం న్యాయం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. న్యాయవాద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.